అహ్మదాబాద్ ఎయిర్ ఇండియా విమాన ప్రమాద బాధితుల కోసం LIC కీలక నిర్ణయం తీసుకుంది. బాధిత కుటుంబాల కోసం బీమా నిబంధనలను సడలించింది. మరణ ధృవీకరణ పత్రం స్థానంలో కేంద్రం లేదా రాష్ట్ర ప్రభుత్వం లేదా విమానయాన సంస్థలు చెల్లించే ఏదైనా ప్రభుత్వ పత్రంతో పరిహారాన్ని అందిస్తామని తెలిపింది. క్లెయిమ్లు త్వరగా పరిష్కరిస్తామని పేర్కొంది. ఈ మేరకు అన్ని ప్రయత్నాలు చేస్తున్నట్లు LIC స్పష్టం చేసింది. తమ కాల్ సెంటర్ లేదా సమీప కార్యాలయాన్ని సంప్రదించొచ్చని వివరించింది. అలాగే బజాజ్ అలయన్స్ లైఫ్ ఇన్సూరెన్స్ కూడా ప్రత్యేక క్లెయిమ్ సెటిల్మెంట్ డెస్క్ ఏర్పాటు చేసింది. ఇదిలా ఉంటే విమాన ప్రమాదంలో చనిపోయిన మృతులకు టాటా గ్రూప్ కోటి రూపాయల పరిహారం ప్రకటించిన సంగతి తెలిసిందే. ఈ సాయానికి బీమా పరిహారంతో ఎలాంటి సంబంధమూ ఉండదు. బీమా సదుపాయంతోనే కోటి రూపాయల పరిహారం అందనుంది. ఇదిలా ఉంటే ప్రమాదంలో మరణించిన ప్రయాణికుల వివరాలను అధికారులు సేకరిస్తున్నారు. డిఎన్ఏ టెస్టులు నిర్వహిస్తున్నారు. ఇంకోవైపు కుటుంబ సభ్యుల వివరాలను కూడా సేకరిస్తున్నారు. డిఎన్ఏ పరీక్షల తర్వాత మరణ ధృవీకరణ పత్రం ఇవ్వనున్నారు. ఇక గురువారం మధ్యాహ్నం Air India Boeing seven eight seven eight Dreamliner విమానం ప్రమాదానికి గురైన సంగతి తెలిసిందే. అహ్మదాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి టేకాఫ్ అయిన కొద్దిసేపటికే విమానం కుప్పకూలిపోయింది. మెడికోలు ఉంటున్న హాస్టల్ భవనంపై విమానం కూలిపోయింది. ఒక్కసారిగా పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. విమానంలో ఒక లక్ష ఇరవై ఐదు వేల లీటర్ల ఇంధనం ఉంది. సుదూర ప్రయాణం కావడంతో భారీగా ఇంధనం ఉంది. అయితే విమానం కూలిపోగానే పెద్ద ఎత్తున మంటలు చెలరేగాయి. విమానంలో రెండు వందల ముప్పై మంది ప్రయాణికులు, ఇద్దరు పైలట్లు సహా పన్నెండు మంది సిబ్బంది ఉన్నారు. ఒక్కరు మినహా మిగతా వారంతా చనిపోయారు. స్వల్ప గాయాలతో ఒక్క ప్రయాణికుడు బయటపడ్డాడు. ఇక ఇరవై నాలుగు మంది మెడికోలు కూడా చనిపోయారు. మొత్తంగా రెండు వందల అరవై ఐదు మంది విమాన ప్రమాదంలో చనిపోయారు. ఇక మృతుల్లో గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి విజయ్ రూపానీ కూడా ఉన్నారు. లండన్లో ఉంటున్న కుమార్తెను చూసేందుకు వెళ్తుండగా ఈ ఘోరం జరిగింది.